అందరికీ నమస్కారం అండి. మనం ప్రజెంట్గా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మల్కాపురం గ్రామంలో ఉన్నాము. రైతన్న పేరు వచ్చేసి అయ్యన్న అయ్యన్న గారు, పెద్ద అయ్యప్ప గారు మిర్చి తోటలో ఉండడం జరిగింది.
పెద్దయ్యప్ప పెద్దయ్యప్ప
చెప్పండి అయ్యప్ప గారు, ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు మిరప సాగు చేసినారు మీరు?
రెండున్నర ఎకరాలు సాగు చేసిన.
రెండున్నర ఎకరాలు సాగు చేసినారు. ఏ రకం ఇది సీడ్? ఇది వెయ్యి ఎనభై ఒకటి.
ఇది అయిందని ఒకటి.
ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పైరు మీకు?
ఇది రెండున్నర నెలలు.
రెండున్నర నెలలు. ఓకే, ఎన్ని స్ప్రేలు చేసింటారు మీరు ఇప్పుడు ఈ మిర్చి తోటకి?
ఇప్పటికి ఒక ఏడు ఎనిమిది సార్లు చేస్తున్నాం.
ఏడు ఎనిమిది
ఏడు సార్లు, ఇప్పుడు ఎనిమిదో సారి
ఎనిమిదోసారి. కానీ మన మన ఎంపీ అక్రుటెక్ వారి సేఫ్ గార్డు వైరస్ సల్వా వన్ ఎయిటీ ఇతని స్ప్రే చేయడం జరిగిందండి.
ఇది.
కొట్టి ఎన్ని రోజులుగా వస్తుంది?
కొట్టి ఎనిమిది రోజులు కావస్తుంది.
ఎనిమిది రోజులుగా వస్తుంది.
అవును,
మీరు అప్పుడు మీ కాయ పట్టింది, పెరుగుదల లేదు, గ్రోత్ ఉంది, మా మిర్చి తోటలో వైరస్ చెట్లు ఉన్నవి అక్కడక్కడ అన్నారు కదా, ఇది కొట్టిన తర్వాత మీకు ఏమేమి రిజల్ట్ కనిపించింది?
మిర్చి తోటలోన అప్పుడప్పుడు గుంటలు కట్టింది ఈ వైర్లెస్ తెగులు.
ఓకే,
ఇప్పటికి మాకు కొట్టినాక బాగా కానొస్తుంది చేను.
అక్కడికే స్టాప్ అయింది, ఆగింది, వచ్చినాయి.
అక్కడే అట్లా ఆగింది. ఆగి చిన్న ఎగురులుగానే వచ్చింది, బాగా బాగా వచ్చింది, ముడత లేకుండా చేను ఎగురు బాగా వచ్చింది.
ఓకే ఓకే
పండు మాగింటే కానీ చేను బాగా సన్నగా ఎగురులు వచ్చి అట్లే నీట్గా ఉంది చేను.
ఓకే, నీట్గా ఉంది. ఓ మీ ఇది ప్రోడక్ట్ రైతులు వాడుకోవచ్చా? ఏం భయం లేదా?
వాడుకోవచ్చు ఎవరన్నా, ఏం భయం లేదు. మేము రైతులే కదా.
అవునవును, అదే మీ ఓకే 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 అనా.
మేము మందులలో అయితే ఏం వాళ్ళు మందు కొట్టాలని చెప్తారు. మేము సొంతం రైతులు, మేము కొట్టినాము. తోట కూడా చూడండి.
ఇది దీంతో పాటు ఈ వైరస్ సల్వా వన్ ఎయిట్తో పాటు నేను చెప్పిన ఇంతకుముందు వీడియోలో కానీ చెప్పిన ఈ కాంబినేషన్ పాటు సేఫ్ గార్డ్తో పాటు మనం మన కంపెనీ ప్రోడక్ట్ అయినా ఎక్కువ సేఫ్ ఉంది, త్రిప్స్ లాక్ ఉంది. ఈ మూడు ప్రోడక్ట్ కలిసి ఈ కాంబినేషన్లో మన వైరస్ సల్వా వన్ ఎయిట్ కాంబినేషన్లో ఏది స్ప్రే చేసినా ఓకే, దా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే ఈయన ఇది సేఫ్ గార్డు వైరస్ సల్వా వన్ ఎయిట్ కొట్టడం జరిగిందండి. ఇతని రిజల్ట్ ఇతని మాటలోనే మనం ఇందాక చూసినాము. కాకపోతే ఇంత కాయ ఉన్న మనకు పొలంలో దగ్గర తీసుకో కాయన ఎగురులు కానీ బాగా వచ్చాయి అంటున్నాడు.
పండు ఎట్లా మాగింది చూడు, ఎగురులు వచ్చినవి అట్లా.
ముడత గిడత అంత పోయింది అంటున్నారు కదా.
ముడత బాగా కన్ని పోయింది, కన్ని పోయింది ముడత. సన్నగా ఎగురులు బాగా వచ్చింది, నీట్గా వచ్చింది. కొమ్ము లేపు ఇదికి ఇదికిది అట్లా అట్లా.
ఓకేనా.